మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథలకు స్వాగతం. ఈరోజు నేను వినిపించబోతున్న కథ కాళ్ళ చెప్పు కరుస్తాది. రచన వనజ తాతినేని. ఇప్పుడు కథ వినండి. ఇరవై రోజుల పాటు ఉత్తర భారతదేశ తీర్థయాత్రలు చేసి ఆ రోజే ఇంటికి తిరిగి వచ్చింది సుగుణమ్మ. ఆమెను ఇంటికి తీసుకురావటానికి రైల్వే స్టేషన్ వరకు ఎదురెళ్ళలేదు. కానీ తిరిగి తిరిగి వచ్చిన ఆమెకి ఏ పని భారము మోపకుండా కాస్త విశ్రాంతినిచ్చి ప్రయాణాల అలసటని తీర్చుకొనిద్దాం అనుకుంది కోడలు. ఇంట్లోకి అడుగు పెడుతూనే హాల్లో ఆమెకు కనిపించింది ఓ పెద్ద పనసకాయ. ఒక దుప్పటిని ఎక్కువ మడతలు వేసి నేల తగలకుండా జాగ్రత్తగా పెట్టారే అనుకుని, పనసకాయ ఎక్కడిది, కొన్నారా, ఎంత తీసుకున్నారు అని అడిగింది కోడలు హేమని. కొనలేదు అత్తయ్య గారు, సురేష్ వచ్చాడు, వాడు తెచ్చాడు చెప్పింది హేమ. సురేషా, ఎవరు వాడు అడిగింది గుర్తుకు రానట్లు. అదేనండి, మన ఇంట్లో పనిచేసేవాడే ఆ సురేష్ అని చెప్పింది హేమ. వాడా, దిబ్బాడా, వాడెప్పుడొచ్చాడు, ఎంత పెద్ద పనసకాయ తెచ్చాడు, మన చేలో చెట్టు కాసిన కాయ ఆశ్చర్యంగా అడిగింది. అవునంట అత్తయ్య గారు, మొన్న మదర్స్ డే రోజు వచ్చాడు, ఓ రెండు గంటలు కూర్చుని వెళ్ళిపోయాడు. పెద్ద ఆమె ఉంటే బాగుండేది, ఆమెను చూసి చాలా ఏళ్ళయిందని చాలాసార్లు అనుకున్నాడు కూడా చెప్పింది హేమ. అవునా అంటూ మొహం చాటంత చేసుకుందావిడ. ఎంతైనా అక్కడ వాళ్ళందరికీ మనమంటే చాలా అభిమానం అని చెప్పి అంతలోనే ఇటువైపు ఎందుకు వచ్చాడంట దిబ్బోడు అడిగింది ఆరాగా. వాడిప్పుడు కార్ డ్రైవర్గా పనిచేస్తున్నాడంట. వాడు పనిచేసే ట్రావెల్ ఏజెన్సీ నుండి బాడుగకి ఒక కారు ఈ టౌన్కు వచ్చిందంట. ఈరోజు మద్రాసుకు పోవాల్సి ఉన్నా కూడా ఆ డ్యూటీకి నేను వెళతానని సురేష్ ఇటువైపు వచ్చాడంట. వాడిప్పుడు ఎంత దర్జాగా ఉన్నాడో, చక్కటి మాట తీరు చూస్తే వాడెక్కడో మారుమూల పల్లెటూరులో పుట్టి పెరిగారనుకోరు అంది హేమ. అంతేగా మరి, ప్రపంచం చూస్తే ఎన్ని విషయాలు తెలుస్తాయో. ఈ ఇరవై రోజులు తిరిగితేనే నాకు బోలెడు తెలిసింది. అట్టాంటిది వాడు రోజు ఊర్లెమ్మట తిరుగుతుంటే ఎందుకు నేర్చుకోడు అంది. మళ్ళీ మాట్లాడుతూ, మన ఊర్లో అందరూ బాగున్నారటనా, ఏం కబుర్లు చెప్పాడు దిబ్బాడు అడిగింది. మీరు వాడిని ఇంకా దిబ్బోడు అనటం మానరా, వాడు వింటే ఇప్పుడింకా బాధపడతాడు చెప్పింది. చచ్చాడులే, ఎలా పిలిస్తే ఏమైంది, వాళ్ళు లేబరోళ్ళు, లేబర్ని లేబర్గానే చూడాలి, నెత్తికెక్కించుకోకూడదు అని విసురుగా అంది. ఇక్కడంటే అన్నారు కానీ ఇంకెక్కడైనా ఇప్పుడు మీరన్న మాటని నలుగురిలో అన్నారనుకోండి చాలా ఇబ్బందులు వస్తాయి అని భయం ప్రదర్శించింది హేమ.
ఎందుకనను, ఎక్కడైనా ఎప్పుడైనా అంటాను అంది డంకా మోయించినట్లు. అత్తగారిని మార్చటం నా వల్ల కాదని మనసులో అనుకుని, సరే స్నానం చేసి రండి, భోజనం చేసి కాసేపు పడుకుంటే బాగుంటుంది మీకు అంది. భోజనం తిన్నాక అత్తగారిని కాసేపు పడుకోమని చెప్పి ఓ పుస్తకం తీసుకుని చదువుకుంటూ కూర్చుంది హేమ. ఆ సాయంత్రం పనసకాయను బయటకు చేర్చి పదునైన చాకుకి నూనె పట్టించి పనసకాయను కోసి తొనలు తీసి ఓ గిన్నెలో వేస్తూ సురేష్ను గుర్తు చేసుకుంది. అప్పుడు వాడికప్పుడు పదేళ్ల వయసు. హేమ వాళ్ళింట్లో పనికి కుదిరాడు. మూడవ తరగతి చదువైపోయిన తర్వాత సెలవుల తర్వాత వచ్చిన ఏరువాక పౌర్ణమికి పనికి వచ్చాడు. వాడిని చూసి వీడు మరీ చిన్నపిల్లవాడు, తాము ఇంట్లో పని చేయగలడా అనుకుంది. అయినా పాపం చదువు మానిపించి పనిలో పెట్టడం ఏమిటి అని అనుకుంది. అంత చిన్నవాడు పని చేయటం హేమకు నచ్చలేదు. వాడిని ఏం పేరు అడిగింది హేమ. సురేష్ అమ్మా చెప్పాడు. చిన్న చిన్న పనులు చెప్పటం మినహా వాడికి పెద్ద పెద్ద పనులు చెప్పటం నచ్చేది కాదు. వాడు మాత్రం పశువులకి నీళ్లు పెట్టడం, మేత వేయటం, పేడ తీయటంతో పాటు వాకిళ్ళు బూడ్చి కళ్ళాపు చల్లటం, పంపు కొట్టి తొట్లలో నీళ్లు నింపటం, అంట్లు తోమటం పనులతో పాటు ఆ పనులు అయ్యాక పచ్చిగడ్డి కోయటం కూడా చేయాల్సి వచ్చేది. అలా పొద్దస్తమానం పనులు చేయటంతో పాటు రాత్రి ఎనిమిది తొమ్మిది దాకా ఉండి ఇంట్లో మగవాళ్ళందరికీ పొయ్యిపై నీళ్లు కాచి బకెట్లతో తోడి బాత్రూంలో పెట్టడం కూడా వాడి వంతే. పాపం చిన్న బిడ్డ, వాడికి ఎంత పని భారం అనుకునేది హేమ. వాడికి పని సాయం చేస్తుంటే పని వాళ్ళని పని చేయనీయకుండా ఇదే సగం పని చేసి వాళ్ళని పని చేయనీయకుండా నేర్పుతుంది. ఇంకెందుకు, అన్ని పనులు నువ్వే చెయ్యి, వాడిని పనిలో నుండి తీసి పారేస్తే సరి అంటూ భర్త అత్తగారు కలిసి మాట్లాడుకునేవాళ్ళు. మన బిడ్డ మీద ఒక ఐదారేళ్లు పెద్ద, పాపం వాడు అన్ని పనులు చేయటం కష్టం కదూ అనేది. సురేష్ అందరూ దిబ్బోడా అని పిలిచేవాళ్ళు. ఆ పేరుతో పిలిచినప్పుడల్లా వాడికి కోపం వస్తున్నట్లు తోచేది. వాడికి సురేష్ అని పేరు ఉంది, అయినా ఎవ్వరూ ఆ పేరుతో పిలిచేవాళ్ళు కాదు. వాళ్ళ అమ్మకి ఐదుగురు కొడుకులు, సురేష్ మూడోవాడు. వాడు పుట్టుకప్పుడు వాడి అమ్మ నొప్పులు పడుతూ బహిర్భూమికి వెళ్ళాలని బయటకు వచ్చి ఎరువు దిబ్బ దగ్గరికి వెళ్ళేటప్పటికీ అక్కడే వాడు పుట్టడం వల్ల వాడికి దిబ్బాడు అన్న పేరు స్థిరపడిపోయింది. స్కూల్లో వేసిన తర్వాత అటెండెన్స్ పిలిచేటప్పుడు అయ్యవారు వాడిని పేరుతో పిలవటం లేదా వాడితో మాట్లాడేటప్పుడు పేరు వాడటం వాడికి పరమానందంగా ఉండేది. ఇప్పుడు హేమ కూడా వాడిని దిబ్బోడా అని పిలవకుండా సురేష్ అని పిలవటం చేస్తుంటే ఆ పిలుపు విన్నప్పుడల్లా వాడి కళ్ళల్లో కాంతులు కనపడేవి హేమకి. తన నాలుగేళ్ల కొడుకు కూడా తమ ఇంట్లో అందరిలా వాడిని దిబ్బోడా అని పిలవటం చేస్తుంటే, తప్పు, వాడిని అలా పిలవకూడదు, వాడి పేరు సురేష్, నువ్వు వాడిని సురేష్ అని పిలవాలి అని చెప్పేది. రాత్రి ఏడు గంటలవుతున్నప్పుడు కథల పుస్తకాలు, బొమ్మల పుస్తకాలు కొడుకు ముందు పరిచి తనకు చదువు నేర్పుతుంటే సురేష్ ఆసక్తిగా చూసేవాడు. వాడికి నాలుగవ తరగతి పుస్తకాలు తెప్పించి చదువుకోమని చెప్పింది. వాడు ఆ పుస్తకాలు చదవటం మానేసి చిన్నబాబుకు చెప్పే రైమ్స్, కథలు ఆసక్తిగా వినేవాడు. స్కూల్ తెరిచే రోజులు వచ్చేశాక ఆ ఊళ్ళో ఉన్న బడిలో ఉన్న ఒకే ఒక అయ్యవారు ఇంటింటికి తిరిగి పాత వాళ్ళని బడికి రమ్మని పిలవటం, కొత్త వాళ్ళని చేర్చటంతో పాటు రోజు బడికి రాని వాళ్ళని వెతుక్కుంటూ వాళ్ళ ఇళ్లకు వెళ్ళటం, బడికి రాని పిల్లల తల్లిదండ్రులతో మాట్లాడి పిల్లల్ని సరిగ్గా పంపి చదువుకోనివ్వమని హితబోధ చేయటం చేసేవారు. ఆయనలో మంచితనం, బాధ్యతతో కూడిన ఉద్యోగ నిర్వహణ చూసి ఆ అయ్యోరంటే హేమకు చాలా గౌరవం ఉండేది. ఏం సార్, ఓ ఉపికగా ఊర్లో పిల్లకాయల్ని వెతికి వెతికి బడికి తోలుకొని పోతా ఉండారు అనేది హేమ. అమ్మా, ఈ మాత్రం అయినా పిల్లల వెంటబడి చదువు చెప్పకుంటే వీళ్ళ బతుకులు మారేదెట్టాగా తల్లి. తీసుకునే జీతం రాళ్ళకి న్యాయం చేయటమే కాదు, అజ్ఞానాన్ని తరిమేయటం కోసం మన వంతు మనం ఏమైనా చెయ్యాలి కదమ్మా అనేవారు. మారు మాట్లాడకుండా నమస్కారం పెట్టి తల వంచి అభివాదం చేసేది హేమ. సురేష్ను కూడా బడికి తీసుకుపోండి సార్ అని చెప్పింది. నేను చెప్పి చూశాను హేమమ్మ, అందుకు వాళ్ళ అమ్మెట్టా చెప్పింది. అయ్యవారు, వాడు పనికి పోకపోతే వాడికి కూడు పెట్టే పరిస్థితి మా ఇంట లేదయ్యా. మా ఆయన ఏ పని పాట చేయకుండా సోమరిగా మంచాన్ని అంటిపెట్టుకుని పడుకుంటే నేను ఏడ తెచ్చిపెట్టేది, ఏటా బాలింతని చూలింతని అని చెప్పిందమ్మా. ఇంక మాట్లాడేదానికి విషయం ఏముందమ్మా, కనీసం ఇకనైనా పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకునేందుకైనా ఒప్పించినా నయం. కడుపుకింత కూడు, ఒంటికింత గుడ్డ, ఆలోచించడానికి నాలుగు అక్షరాలు లేని సంతతిని దేశం మోసే పరిస్థితుల నుండి కాపాడిన వాళ్ళమైనా అవుతాం అని చెప్పారు. చాలా కాలం వరకు అయ్యోరు చెప్పిన మాటలే గుర్తుకొచ్చేవి హేమకి. Drop outs ఎందుకుంటారో తెలిసి కూడా ఏ విధమైన చర్యలు చేపట్టలేని ఆసక్తతకి బాధ కలిగేది. పేరుకు మాత్రం ఉన్న విద్యా కమిటీల తీరుతెన్నులు ఏ పాటివో కూడా తెలుసు. మన వంతు మనం ఏం చేస్తున్నట్లు అని ప్రశ్నించుకునేది. తమ ఇంట్లో అందరూ చదువుకున్న వాళ్లే. పదేళ్లు ఉన్న పసివాడిని పనికి పెట్టుకోకూడదు, పెట్టుకున్న వాడి చేత అడ్డమైన చాకరీ చేయించకూడదన్న ఇంగిత జ్ఞానం లేనందుకు బాధపడేది. పదేళ్లు కూడా నిండని సురేష్ చదువుని పని రాక్షసి మింగేస్తున్నా ఎదురు చెప్పలేని ఇల్లాలితనం హేమది. కనీసం వాడి చదువుకి బ్రేక్ పడకుండా ఉండాలని చూసేది. రాత్రిపూట అందరూ టీవీ చూస్తుంటే వాడి దృష్టి టీవీ మీదకు మళ్లకుండా నాలుగవ తరగతి పుస్తకాలు చదివించాలని విఫల ప్రయత్నం చేసేది. వాడి పుస్తకాలు ముందేసుకుని మూసుకుపోతున్న కళ్ళను బలవంతంగా తెరుచుకుంటూ చదువుతూ అలాగే పడి నిద్రపోయేవాడు. రాత్రి తొమ్మిది అవుతుండగా సురేష్ తండ్రి వచ్చి వాడిని నిద్ర నుండి లేవదీసుకుని పోయేవాడు. ఒక్కోసారి అక్కడే వదిలేసిపోయేవాడు. హేమ అత్తగారైతే వాడు అక్కడే పడి నిద్రపోయినా మరుసటి రోజు పనిలోకి ఆలస్యం కాకుండానే ఉదయాన్నే పనిచేయటం మొదలు పెడతాడు కదా అని చూసి చూడనట్టు ఊరుకునేది.
ఒక్కోసారి వాడు హాల్లో అలా నిద్రపోతుంటే నడిచేటప్పుడు కాళ్లకు అడ్డుపడుతున్నాడని వాడిని కాలితో తట్టి లేపేది. అది చూసిన హేమకి చాలా కోపం ముంచుకొచ్చేది. వాడేమన్నా పశువా లేదా ప్రాణం లేని పండా, కాలికి అడ్డం వచ్చిందని కాలితో తన్ని పక్కన తోయటానికి అనుకునేది. ఆడవాళ్లలో సున్నిత హృదయం ఉంటుందంటారు. నలుగురు బిడ్డల్ని కన్న తల్లి వేరొక బిడ్డని కాలితో తన్నే కరుకుతనం ఈమెకి ఎలా వచ్చిందోనని ఆశ్చర్యము అసహ్యము రెండూ కలిగేవి హేమకి. మనిషితనం మనస్తనం లోపించి కరుకురాతి గుండె అత్తగారిది అనుకునేది. ఆమెను చూసో లేక వాళ్ళ ఇంట నిమ్న కులస్తుల పట్ల అలాంటి వివక్ష ఉండేదో కానీ ఇంట్లో అత్తగారు ఆమె కొడుకులు అలాగే ప్రవర్తించేవాళ్ళు. హేమ భర్తతో పోట్లాడేది. నోటితో చేసే పనికి మీరు కాళ్ళు ఉపయోగిస్తారు, అది ఎంత తప్పో మీకు తెలియదా అని అడిగేసేది. అవును మరి, మీ ఇళ్లల్లోలాగా పనిచేసే వాళ్ళని పిన్నమ్మ అని అత్త అని పిలిచే అలవాటు మాకు లేదు అని ఎగతాళి చేసేవాడు భర్త. హేమ వాళ్ళ పుట్టింట్లో బట్టలుతికే చాకలమ్మని పిన్నమ్మ అని పిలవటం, పక్కింటి గౌడ కులస్తులామెను అత్త అని పిలవటం అలవాటుగా ఉండేది. తమకన్నా పెద్దవాళ్ళది పేర్లతో పిలవలేక వరుసలు పెట్టి పిలవటం చేసేవాళ్ళు. అది చాలా పల్లెల్లో అలవాటు కూడా. ఆ విషయాన్ని పోల్చి చెప్పి ఎగతాళి చేస్తున్నారని అర్థమై వాళ్లతో వాదించటం దండగా అనుకుని మౌనంగా ఊరుకునేది. హేమ కొడుకు దిబ్బోడా అని పిలుస్తుంటే తప్పని ఒకసారి చెప్పింది. మళ్ళీ ఎప్పుడూ అలా పిలవనే లేదు ఆ పిల్లాడు. తల్లి ఏది నేర్పితే పిల్లలు అదే నేర్చుకునే తీరుతారు. తమ మాట విన్నా వినకపోయినా మంచి మాట చెప్పటమైనా చేయకపోతే ఎలా? తల్లికేం తెలుసు, తల్లి చెప్తే పిల్లలు వింటారా అనుకుంటే ఎలా? పిల్లలకు మంచి చెడు వివరించి చెప్పటం తల్లి యొక్క బాధ్యత. మొక్కగా ఉన్నప్పుడే వంచే ప్రయత్నం చేయలేదు కాబట్టే తన భర్త కాళ్లతో ముఖంపై కొట్టి తన వికృతత్వాన్ని ప్రదర్శించేవాడు. ఇదంతా అహంకారం కాక ఇంకేమిటి, తల్లికి తగ్గ తనయులు అనుకునేది. ఇక సుగుణమ్మ అయితే అంట్లు శుభ్రంగా తోమలేదని, వాకిలి శుభ్రంగా చిమ్మలేదని వాడిని తిట్టిపోసేది. గిన్నెలు విసిరికొట్టి మళ్ళీ చేసిన పనినే చేయించేది. చద్దన్నం పచ్చడి మాత్రమే వాడికి ఎల్లప్పుడూ వేసేది. హేమ వాడికి అన్నం పెట్టినప్పుడు మాత్రం ఇంట్లో చేసినవి అన్నీ వేసి కడుపు నిండా భోజనం పెట్టేది. అది గమనించి నువ్వు అసలు వాడికి అన్నం పెట్టబాకు అని కసిరేది. కొడుకుకి ఫిర్యాదు చేసేది. ఒరే అబ్బాయి, లేబర్ వాళ్ళని నెత్తికెక్కించుకోవద్దని నీ పెళ్ళానికి చెప్పు, అప్పుడుకది బాగా పెట్టేది, నేను పెట్టకుండా మార్చేదాన్ని అయ్యానా అని సాధించి పెట్టేది. హేమ అవన్నీ పట్టించుకునేది కాదు. అలా నాలుగేళ్లు పాలేరుగా పనిచేసి తర్వాత సురేష్ రావటం మానేశాడు. హేమకు తెలుసు సురేష్ తండ్రి తను చేసిన అప్పు తీర్చటం కోసం వేరే చోట ఎక్కువ జీతానికి పని కుదిర్చాడని. పోన్లే, వాడికి కొత్త చోట్లో కాస్త పనిభారమైనా తగ్గుతుంది అనుకుంది. ఆ తర్వాత ఒక ఏడాదికి అక్కడి నుండి వేరొక చోటుకి హేమ వాళ్ళు దూరంగా వచ్చేశారు.
అప్పుడప్పుడు ఎవరి ద్వారానైనా పల్లెలో కబుర్లు తెలుస్తూ ఉండేవి. సురేష్ ఇళ్లల్లో పాలేరు పనులు చేయటం మానేసి ట్రాక్టర్ నడపడం నేర్చుకున్నాడని, నెమ్మది నెమ్మదిగా కారు డ్రైవర్గా మారాడు. పెళ్లి చేసుకుని ఇద్దరు పిల్లలతో సంతోషంగా ఉన్నాడని. ఒకరోజు ఇంటి అడ్రస్ వెతుక్కుని మరీ వచ్చాడు సురేష్. వాడిని చూసి హేమకు చాలా సంతోషం కలిగింది. ఒరేయ్, ఎంత ఎదిగిపోయావురా, నాకు నిన్న మొన్నటి సురేష్ లాగానే ఉన్నావంటూ వాడిని ఆత్మీయంగా భుజం మీద చరచి తన సంతోషాన్ని ప్రకటించింది. అమ్మా, చానాళ్ల నుండి రావాలనుకుంటున్నాను, ఇదిగో ఇప్పటికి కుదిరింది. అబ్బాయి బాగున్నాడమ్మా, నాయుడు ఎక్కడికి వెళ్ళాడు, పెద్దామేది కనపడటం లేదు అంటూ వరుస ప్రశ్నలు. అన్నేసి ప్రశ్నలు ఒకేసారికి అడుగుతా ఉంటే నేను జవాబు చెప్పేది ఎట్టాగురా, నువ్వేమీ మారలేదు అంటూ నవ్వి, అందరూ బాగున్నాంరా, నాయుడు నెల్లూరులోనే కదా ఉండాడు, పెద్దామ యాత్రలకు వెళ్ళింది, ఇక అబ్బాయి వేరే దేశంలో చదువుకుంటున్నాడు కదా అని చెప్పింది. ఏమిట్రా మన ఊరి కబుర్లు, అందరూ ఎలా ఉన్నారు అంటూ పేరు పేరున అడిగి తెలుసుకుంది. అప్పుడప్పుడు మన ఊరిని చూస్తుంటాన్రా అని చెప్పింది. ఈ మధ్యన నువ్వు మన ఊరికి రానేలేదు కదా, ఎట్టా చూస్తున్నావమ్మా అడిగాడు. ఇదిగో చూడు అంటూ ఇంటర్నెట్ ఓపెన్ చేసి గూగుల్ మ్యాప్లో వాళ్ళ ఊరును చూపించింది. మీరు డాబా ఇల్లు కట్టుకున్నారు కదూ అంటూ చిత్రాన్ని పెద్దది చేసి చూపించింది. అంత చిన్న పెట్టెలో తన ఇల్లు కనపడటం చూసి సంతోషిస్తూ, ఇప్పుడు ఫోన్లో కూడా ఈ మాదిరిగానే కనపడుతుంది కదమ్మా అన్నాడు సురేష్. అవునురా, గుప్పెట్లో ప్రపంచం కనపడుతుంది అని నవ్వింది. అబ్బాయితో మాట్లాడతావా అంటూ కొడుకుకు ఫోన్ కలిపి మన ఇంటికి ఎవరొచ్చారో చూడు అంటూ ఫోన్ సురేష్కి ఇచ్చింది. వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నాక మనం మళ్ళీ మాట్లాడుకుందాం అని కొడుకుకు చెప్పి సురేష్కి ఇంట్లో ఉన్న డబ్బాలన్నీ వెతికి వెతికి తినేదానికి పెట్టింది. నువ్వు ఇవి తింటా ఉండు, నేను వంట చేస్తాను అంటూ పనిలో పడింది. సురేష్ హేమ వెంట వంట ఇంటి గుమ్మంలోకి వచ్చి నేల మీద చతికిల పడ్డాడు. చెప్పరా, ఏమిటి విశేషాలు అడిగింది. అమ్మా, అబ్బాయిని బాగా పెంచినావు, ఈ పాలి నన్ను సురేష్ అని కూడా పిలవలేదు, ఏమన్నా బాగున్నావా అని అడిగినాడు అని చెప్పాడు. పల్లెలో అయితే భేదాలు ఉంటాయి కానీ చదువుకున్న వాళ్ళకి అవన్నీ ఏముంటాయిరా అని చెప్పింది. అమ్మా, అందరూ బిడ్డల్ని మీకులాగా సాకరు కదమ్మా. నేను మన ఇంటికాడ పని మానేశాక సుధాకర్ రెడ్డి ఇంట్లో పని చేసిన, శామన్నాళ్ళ ఇంట్లో పనిచేసిన, కానీ ఎవరూ నీ అంత మంచిగా చూడను లేదు, మంచిగా ఉండాలని చెప్పలేదు. నన్ను చిన్న పిల్లవాడని కూడా చూడకుండా అరవ చాకరీ చేయించారు. ఒక్కళ్ళ కూడా సురేష్ అని పేరు పెట్టి పిలిచినాళ్ళు లేరు. అందరూ దెబ్బోడా అని పిలిచేవాళ్ళు. ఎక్కడా మా కులపాళ్ళకి ఇలువే లేదు. మా ఇళ్లలో పిల్లకాయలు ఎక్కువే, కూటికి లేకపోయే, ఇంకా చదువులు ఏడ చదువుకుంటాము, మేమింకా కాపోళ్ల కాళ్ళ కింద చెప్పులు లాంటి వాళ్ళమే అనుకుంటా ఉంటారు.
పెద్ద ఆమె నాయుడు కూడా వాళ్ళిద్దరూ కాలితో తన్నిన సంగతి కూడా నేనింకా మర్చిపోలేదమ్మా. చెప్పులు కూడా ఒక్కో తూరి వేసుకున్న కాళ్ళను కరుస్తాయి. కాలం ఒకేలాగా ఉంటుందా? మేము ఐదుగురు అన్నదమ్ములుంటిమి. పనులు చేసో కయ్యలు మగతాలకు చేసో మేము కయ్యలు కొనుక్కున్నాం. మా కాడ ఇప్పుడు ఐదు ఎకరాల కయ్యుంది. ఇప్పుడిప్పుడే మేము తెలుసుకుంటున్నాం. మా పిల్లకాయల్ని బడికి పంపుతున్నాం. మా నాయన చేసిన తప్పులని మేము చేయటం లేదమ్మా అని చెప్పాడు ఆవేశంగా. మనుషుల అహంకారం అట్టాగే ఉంటుందిలేరా, నువ్వు అనుకున్నట్టు అందరూ అట్టాగే ఉండరు అని చెప్తూ వాతావరణాన్ని తేలిక చేశాను అనుకుంది హేమ. ఇప్పుడిప్పుడు మీరు చాలా తెలుసుకున్నారు, అది సంతోషమే కదరా సురేష్ అంది హేమ. మనసులో బెరుకుగానే ఉంది. తను చనువు కొద్దీ ఏరా అన్నా కూడా ఏమైనా అనుకుంటాడేమోనని సంశయించింది కూడా. ఆడపిల్లలకు చదివేందుకు అనుకోకుండా నీ పిల్లల్ని చదివించు అని చెప్పింది హేమ. మా పిల్లకాయల్ని బడికి పంపుతున్నానమ్మా అని చెప్పి ఒకసారి నట్టింట్లోకి రామ్మా అని పిలిచాడు. ఎందుకురా, కాసేపాగు, వంట అయిపోయాక పోదాం అంది. లేదమ్మా, నువ్వు అర్జెంటుగా ఓ పాలి ఇటు రావాలి అని పిలిచాడు. స్టవ్ మంట తగ్గించి చేతులు తుడుచుకొచ్చి హాల్లోకి వచ్చి నిలబడింది. ఇటు కూర్చోమ్మా అంటూ కుర్చీ ముందుకు జరిపాడు. హేమ కూర్చుంది. అమ్మా ఈ తీసుకో అంటూ ఓ కవర్ చేతికిచ్చి నన్ను దీవించమ్మా అంటూ హఠాత్తుగా వంగి హేమ కాళ్లకు దండం పెట్టాడు. ఒరేయ్ ఏమిట్రా ఇది, నా దీవెనలు నీకెప్పుడూ ఉంటాయి, అయినా ఇవన్నీ ఏమిటి అడిగింది. అమ్మా ఈరోజు మదర్స్ డే అంట కదమ్మా, నిన్నటేళ్ళ నుండి టీవీల్లో ఎక్కడ చూసినా అవే చెప్తుండారు. నాకు నిన్ను చూడాలనిపించింది, అందుకే వచ్చేశాను అని చెప్పాడు. సురేష్ ఇచ్చిన కవర్ పక్కనే ఉన్న టేబుల్పై పెట్టింది. అమ్మా కవర్ తీసి చూడమ్మా, నీకోసం ఒక చీర తెచ్చాను అని చెప్పాడు. నవ్వుకుంటూ కవర్లో నుంచి చీర తీసి చూసి, చాలా బాగుందిరా, నువ్వు చీరలు బాగానే సెలెక్ట్ చేస్తున్నావే అని ఒక మొట్టికాయ వేసింది నవ్వుతూ. వాడి అభిమానానికి కళ్ళు చెమర్చగా, ఇదిగోనమ్మా మనం నాటిన పనస చెట్టు కాయ అంటూ తెచ్చి హేమ ముందు పెట్టాడు. పెద్ద పనసకాయ. ఆ కాయని చూస్తూ చాలా పెద్ద కాయలు కాస్తున్నాయి కదా అంది సంతోషంగా. అవునమ్మా, అక్కడెవరూ మనం ఉన్నప్పుడు సేద్యం చేసినట్లు చేయటం లేదు. అప్పుడు ఉండే కళాకాంతులే లేవమ్మా. కయ్యలన్నీ బోసుగా బీళ్లుగా మారిపోయి ఖాళీగా ఉండిపోయినాయి బాధగా చెప్పాడు. మనకు ప్రాప్తం లేదు, అందుకే అమ్ముకోవాల్సి వచ్చింది అంది హేమ బాధగా. ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పుకుంటూ ఓ గంట పైగానే ఉండి భోంచేసి, అమ్మా భద్రం, అమ్మా అబ్బాయి కూడా భద్రంగా ఉండాలి, ఇటువైపు వచ్చినప్పుడల్లా వస్తూ ఉంటాను అని చెప్పాడు అభిమానంగా. అలాగే తప్పకుండా వస్తూ ఉండరా, పెద్దామె కూడా నిన్ను చూసి సంతోషిస్తుంది, అబ్బాయి పెళ్లికి నన్ను మర్చిపోకుండా పిలవాలి అంటూ ఫోన్ నెంబర్ ఇచ్చి హేమ దగ్గర అందరి నెంబర్లు తీసుకుని వెళ్ళాడు. పనసకాయ కోస్తూ ఈ విషయాలన్నీ గుర్తు తెచ్చుకుంది. వెట్టి చాకరీ చేసేవాళ్లందరూ ఈ పనసకాయ పైభాగంలో లాంటివారు, లోపలన్న మధురమైన తొనలు తినేవాళ్లందరూ భూస్వాములు అని పోలికి ఇచ్చుకుంది హేమ.
తీయని సువాసన వెదజల్లుతున్న పనసతనులు తింటూ ఎంతైనా దెబ్బాడు మన సొమ్ము తిని పెరిగినవాడు, అది మర్చిపోలేక మనమంటే ఉన్న అభిమానం ఇలా చూపించాడు అనుకుంటుంది సుగుణమ్మ. అవును మరి, అగ్రకులం భూస్వామితనం అనే పెత్తనంతో మనం చూపిన ఆదరణ మర్చిపోయేటట్లు ఉంటే కదా వ్యంగ్యంగా అనుకుంది హేమ తన మనసులో. ఆమె ఇప్పటికీ అత్తచాటున ఓ కోడలే. కాళ్ళ చెప్పు కరుస్తాది. విన్నారు కదండి కథ, ఎలా అనిపిస్తుంది మీకు? కథ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేస్తారు కదూ. మరొకసారి మరొక మంచి కథతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు సెలవా మరి. నమస్తే. వనజ తాతినేని.